Hi friends, welcome back to me Vijaya Lakshmi Sankar CX channel. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డుతో ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి కోడిగుడ్డుతో ఉల్లికారం తయారు చేస్తున్నానండి. చాలా బాగా కుదిరిందండి. ఫస్ట్ టైం చేసినా కానీ టేస్ట్ బాగా వచ్చిందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూస్తుంటే నేను నోరూరుతుంది కదా. దీనికి కావాల్సిన పదార్థాలు కోడిగుడ్లు అండి. నేనైతే 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. కోడిగుడ్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంటే నేను ఒక చిన్న బాండి తీసుకున్నానండి. బాండి బాగా వేడెక్కినాక అందుట్లో ఆయిల్ వేసుకోవాలండి. మీరు ఏ ఆయిల్ వాడితే ఆ ఆయిల్ వేసుకోవచ్చండి. ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. అట్లానే మనం కోడిగుడ్లను ఉడకబెట్టిని తీసేసి రెడీగా చేసుకోవాలండి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కినాక అందుట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుంటే బాగుంటుంది. చూడండి, అట్లానే కోడిగుడ్లను మనము కొంచెం మజ్జిగ కట్ చేసుకుంటే బాగుంటుందండి. అంటే మజ్జిగ కాదండి, గీతల్లాగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా అలా కట్ చేసుకొని ఆ కోడిగుడ్లని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే కోడిగుడ్లకి బాగా ఫ్రై అవుతాయి, లోపల ఉప్పు కారం కూడా పడుతుందని కొంచెం ఘాటులాగా పెట్టమంటున్నాను. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. కోడిగుడ్డు తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం ఉల్లికారానికి రెడీ చేసుకుందాం అండి. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లో ఒక 8 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలండి. కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లికారం రెడీ చేసుకోవడానికి ఈ కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఇందుట్లో వేసుకోవాలండి. వేసుకొని ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలండి. రుచికి తగ్గట్టు నేనైతే సరిపోయిద్దని. అట్లనే రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే కచ్చా పచ్చాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా మీరు కూడా చేసుకోవాలి. ఒక చిన్న మనం ఏదైతే కోడిగుడ్లు వేపామో అందుట్లోనే అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కినాక అందుట్లో కొంచెం తాలింపు గింజలు కానీ కర్రీ లీవ్స్ కానీ వేసుకోవాలండి. నేనైతే కర్రీ లీవ్స్ వేసుకున్నానండి. వేసుకొని వాటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మీకు చిన్నపిల్లలు అందరూ ఒకే రకంగా తినరు, అప్పుడప్పుడు ఇట్లా వెరైటీగా చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి. కొంచెం ఇదిగోండి, కరివేపాకు బాగా ఫ్రై అయినాక మనం అందులో ఉల్లి పేస్ట్ చేసుకున్నాం కానీ ఆ పేస్ట్ని మనము ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
బాగా అడుగంటకుండా కలుపుకుంటూ ఉండాలి. ఆయిల్ ఈ కోడిగుడ్డు ఈ ఉల్లికారానికి ఎక్కువ ఆయిల్ పట్టిద్దండి. మీరు ఇంకొంచెం ఎక్కువ ఆయిల్ వేసినా పర్వాలేదండి. ఈ ఆయిల్లో బాగా ఉల్లిపాయలు బాగా మగ్గిపోయి ఉల్లికారం బాగా మగ్గిపోయి ఆయిల్ బయటకు వచ్చేదాకా బాగా ఫ్రై చేయాలండి. కొంచెం ఫ్రై అయిపోయినాక అందుట్లోకి మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కండి కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లని ఇందుట్లో వేసుకొని కొంచెం కలుపుకొని చూడండి, ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకోవాలండి. మీకు ఇందుట్లో కొంచెం టేస్టీగా ఇంకా టేస్ట్ రావాలి అనుకుంటే కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడు ఒకేలా కాకుండా మనం కొంచెం అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా వెరైటీగా కర్రీస్ చేసుకోవాలండి. చేసుకుంటేనే ఇష్టపడతారు, ఎప్పుడు ఒకేలా కాకుండా. కానీ ఇట్లా డిఫరెంట్గా చేసినప్పుడు పిల్లలు కూడా తినాలండి. తింటేనే మనకి బాగుంటుంది, చేసినందుకు ఉపయోగపడుతుంది. చూసారు కానీ మనం కొంచెం ఉల్లికారం కూడా కొంచెం ఫ్రై అయిపోయినాక అందుట్లో నేను ఒక చిన్న ఒక 2 డే కొంచెం చింతపండు రసం పోసుకున్నానండి. పోసుకుంటే ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, బాగుంటుందండి. కొంచెం పోసుకొని బాగా మిక్స్ చేసుకున్నానండి. మీరు ఈ విధంగా వేసుకోవడానికి కుదరదు అనుకుంటే మనం ఆల్రెడీ ఉల్లికారాన్ని ఆల్రెడీ ఫ్రై చేసుకుంటాం కండి, అప్పుడు వేసేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కోడిగుడ్లు వేసుకోవడం కలపడం మీకు చేత కాలేదు, కొంచెం కోడిగుడ్లు ఇరిగిపోతున్నాయి అనుకున్నప్పుడు మనం ముందే వేసుకొని ఉల్లికారంలోనే వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఈ విధంగా చూడండి కోడిగుడ్లు వేసుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకొని బాగా చేసుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ బయటకు వచ్చేయాక చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది దీనికి చక్కగా బాగుంటుంది, రైస్లోకి రోటీలోకి చాలా బాగుంటుందండి. అంత చక్కగా బాగా వచ్చిందో చూసారండి. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్క చిన్న ముద్ద వేడి వేడి అన్నంలో తీసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఎక్కువ గ్రేవీ కూడా అవసరం లేదు, గుడ్డు కొంచెం కర్రీ అయితే సరిపోతుంది. ఈ కూరతోనే అన్నం మొత్తం కలిసిపోతుందండి. చాలా బాగా వచ్చింది.
ఆ, ఆ. ఉంది, డబ్బాలో ఉంది, తీసుకో.
ప్లీజ్ ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ని చూసినట్టే please like and share and comment.
మా అమ్మ పెట్టించిందిలే.
Thanks for watching my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and please comment చేయండి ఈ వీడియో గురించి. Thanks for watching my channel.